ఆడియో లాంచ్లకి, షాపింగ్ మాల్ విజిట్స్ కి వాళ్ళు ఎట్లాంటి డ్రెస్సులు చెప్తే అట్లాంటి డ్రెస్సులు వేసుకుంటారు. ఓకేనా? ఇప్పుడు అనసూయ విషయం తీసుకుందాం. అనసూయ బ్రా వేసిందని అంతగా జనాలు గొంతు చించుకుంటున్నారు కదా. ఆ బీచ్ కి వెళ్ళింది, బీచ్ లో వేసుకుంది.
ఎస్,
బీచ్ లో ఎవరైనా సారీ కట్టుకుంటారా, ఫ్రాక్ వేసుకుంటారా?
ఆమె వేసుకుందండి, పోస్ట్ చేయడం ఎందుకండి దాన్ని?
బ్రాయే కదా వేసుకుంటారు. అది ఆమె ఇష్టం అండి, అది ఆమె ఇష్టము, అది
ఏమండి ఆవిడ అక్కడ వేసుకోవచ్చు కానీ ఇన్స్టా
ఆమె అందరికి చూపించేస్తుంది కదండి.
ఆమె ఇష్టం, అది ఆమె ఇష్టం, తప్పు. ఆ బీచ్ లోనే కదా వేసుకుందామే.
ఆ ఆ ఆ
ఆమె ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసింది, వరలక్ష్మి వ్రతం చేసుకున్నట్టు పట్టు చీర కట్టింది కదా.
మరి బీచ్ లోనే పెట్టుకోకపోయింది, ఫోన్లో ఎందుకు పెట్టుకుంది?
ఆ ఆ
సో అదనమాట. ఆడవాళ్ళు ఇప్పుడు అది ముండాని అనొచ్చా అసలు?
అనకూడదు.
ఆడవాళ్ళని ముండాని ఎవరిని అంటారు?
ఆ చనిపోయిన, అవునవును.
భారతీయ స్త్రీని, భర్త చచ్చిపోయిన వాళ్ళని మొగుడు చచ్చిన ముండా అంటారు.
చదవక వద్దు గలీజ్ రెస్ట్రిక్టెడ్
ఆ
సామాన్లు అని అనొచ్చు కదా.
అది, అందుకే అట్లా పెట్టు.
ఒక చిన్నపిల్లలు శిశువులు ఆకలి తీర్చే ఒక స్త్రీ యొక్క భాగాల్ని సామాన్లతో పోల్చొచ్చా?
కాదండి, ఇప్పుడు
మరి
మరి వేసుకున్న వాళ్ళకేనా?
సామాన్ అనే వర్డ్ శివాజీ గారు అనక ముందే ఒక పెద్ద సాంగ్ లో ఉంది, మరి దాని ఎందుకు పెట్టకూడదండి?
మరి ఆయన తప్పుగా మాట్లాడారు. ఎవరన్నా తప్పే, ఎవరన్నా తప్పే, శివాజీ గారు కాదు, ఎవరన్నా తప్పే, ఎవరన్నా తప్పే.
మరి దాని ఎందుకు బయట తీసుకురాలేదు?
నేను చెప్తున్నా కదా,
దాన్ని ఎందుకు బయట తీసుకురాలేదు అన్న?
మిగతా వాళ్ళు చెప్తే తప్పు కాదు, శివాజీ గారు చెప్తే తప్పు ఈ విషయంలో, అంతేనా?
ఎవరన్నా కూడా తప్పు. శివాజీ గారు అని అనలేదు కాదు, ఎవరన్నా ఆడవాళ్ళ యొక్క అవయవాలు సామాన్లు అని అంటే ఎవరన్నా కూడా తప్పే. నేను ఎవరికి కూడా సపోర్ట్ చేయడం లేదు.
అదే అదే కదా.
స్త్రీలను మనం గౌరవించుకోవాలని నేను చెప్తున్నా.
మరి చిక్రీ సాంగ్ మీద కేసు ఎందుకు పెట్టలేదు?
పెడతారేమో ఎవరికి తెలుసు, అందరూ కూడా సామాన్లనే
ఇంకెప్పుడు పెడతారండి? శివాజీ గారి మీద కేసులు అయిపోతే నాగబాబు వస్తారు, ఇంకొకరు వస్తున్నారు.
చూడ. ఆ సినిమాకి రిలీజ్ కాలేదు కదా, సినిమా రిలీజ్ అయినప్పుడు పెడతారేమో చూడాలి. Wait and see, wait and see.
అప్పుడు కాదండి, సాంగ్ ఇప్పుడు రిలీజ్ అయింది, అందరు వినేస్తున్నాము, అందరికి వెళ్ళిపోయినాక ఎట్లా అండి?
Cinema release అయినాక చూస్తారేమో చూడాలి. మరి ఎవరైనా చిక్రీ సాంగ్ కూడా నేను సపోర్ట్ చేయడంలా,
ఇప్పుడు సామాన్లు అనగానే జాయిన్ కరిపోయి చూపిస్తున్నారుగా,
అవును అవునవును.
ఆ సాంగ్ కూడా నేను సపోర్ట్ చేయడం లేదు. ఆడవాళ్ళని గౌరవించాలని నేను చెప్తున్నా.
మరి ఇప్పుడు అబ్బాయి ఎవరో ఆంటీ సామాన్లు అని అన్నాడంట, అబ్బాయిని వదిలేసారు.
తప్పే. అది కూడా ఒంగోలు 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 ఆమెని సామాన్లు అంటే అది కూడా తప్పే.
అట్టట్టు వదిలేస్తారు, డీజే పెట్టారు మన వాళ్ళు మళ్ళీ దానికి.
నేను ఏమంటున్నాను, నేను ఎవరికి కూడా సపోర్ట్ చేయడం లేదు. ఆడవాళ్ళ యొక్క అవయవాల్ని, ఒక శిశువు ఆకలి తీర్చే భాగాల్ని సామాన్లు అని అనడం చాలా రాంగ్. అది వాళ్ళు కూడా పాలు తాగి పెరిగిన వాళ్ళే కదా.
ఎస్ ఎస్.
సో స్త్రీలను గౌరవించాలని నేను అంటున్నాను.
మరి వీళ్ళు చూపించుకుంటే తప్పు లేదా?
సత్య గారు,
ఇప్పుడు ఆడవాళ్ళు ఇప్పుడు ఎలాంటి బట్టలు వేసుకుంటున్నారో అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ చాయిస్ అది.
సాంప్రదాయం అనేది లేదా?
నీ బట్టలు ఇలా ఇంతకుముందు కూడా మంచు లక్ష్మి విషయం కూడా అదే అయింది.
సాంప్రదాయం అనేది లేదా ఇండియాలో?
ఒక జర్నలిస్ట్ అట్లానే అన్నారు, ఏంటమ్మా నీకు బట్టలు అంటే నా ఇష్టం అనింది. ఆ ముంబై వెళ్తుంది సినిమా అవకాశం కోసం ట్రై చేస్తుంది, కొంచెం మోడర్న్ లుక్ లో కనిపించమన్నారు, మోడర్న్ లుక్ లో కనిపించింది, తప్పేముందండి?
మరి మీ ఇష్టం అన్నప్పుడు
ఇప్పుడు ఒక్క విషయం అండి, ఇదంతా పక్కన పెట్టండి.
ఇప్పుడు ఒక విషయం అండి,
మీరంతా శివాజీ గారికి సపోర్ట్ చేస్తున్నారా?
ఎస్
లేదండి సపోర్ట్ చేస్తున్నాం.
మరి ఆయన ఎందుకు సారీ చెప్పిండు?
ఆయన సారీ చెప్పాడు తప్పు,
ఆయన ఇప్పుడు
సారీ చెప్పింది ఆయన ఒక
రెండు వారాలు
శివాట్లు కూడా ఎందుకు తిన్నాడు చెప్పండి?
ఓటుకండి. సారీ చెప్పింది సత్య గారు, ఆయన జస్ట్ ఒక ఓటుకి, అది కూడా మా ఆడపిల్లలు బాధపడద్దమ్మా అనేసి అట్లా చెప్పారు తప్ప మిగతా 99% ఎవరికి పోయింది, దాని గురించి ఎవడు ఎందుకు మాట్లాడట్లేదు అని మేము అడుగుతున్నాం.
ఆయన అగ్రిగా ఉన్నాడు.
అది ఇప్పుడు మహిళా కమిషనర్ కంటే మనం గొప్ప వాళ్ళమా?
ఆబ్వియస్లీ అండి, why because ఊరు మొత్తం ఒక సైడ్ ఉంటే మహిళా
మహిళా కమిషనర్ అంటే మనం గొప్ప వాళ్ళమా?
కమిషనర్ నా దగ్గరే ఉంటదండి, ప్రజలు అందరూ ఎప్పుడూ
కమిషన్లు అనసూయ గారు ఒక్కరు ఒక సైడ్ ఉన్నప్పుడు ఎవరు కరెక్ట్ అవుతారు?
ఒక అనసూయ గారు కాదమ్మా, ఒక చిన్మయ్య గారే కాదు, ఒక ప్రకాష్ రాజ్ గారే కాదు, ఒక మంచు మనోజే కాదు, ఒక నాగబాబే కాదు, మొత్తం అందరూ బయటకు వస్తారు వన్ బై వన్ చూడండి. ఆయన ఏ వ్యాఖ్యలు అయితే చేశారో అవైతే మాత్రం wrong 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 wrong.
పదే పదే ఖర్చు ఎంత అవుతుంది అన్న?
ఆయన అన్నది ఒక మాట పట్టుకుంటున్నారు కానీ మంచి 99% ఉంది కదా అందులో, అది ఎందుకు
ఇప్పుడు
99%.
పట్టుకోవట్లేదు?
మంచి ఎప్పుడు జనాలు చూడరు, చెడే చూస్తారు. ఓకేనా?
మరి మీ అదే అంటున్నా,
ఆయన మంచిగా చెప్పారు.
వాళ్ళ మరి మీరైనా మంచి చెప్పాలి కదా.
మీరు బయటకు
మీరు.
చెప్పాలి కదా.
వస్త్రాలు మంచిగా వేసుకుంటాం అన్నారు, దానికి నేను ఏకీపిస్తాను, నాకు కూడా సిస్టర్స్ ఉన్నారు, అంతవరకు బాగానే ఉంది. కానీ ఆడవాళ్ళ యొక్క శరీర భాగాల కోసం మాట్లాడడం, తర్వాత ముండలు అనడము, దరిద్రపు కొట్టు అని అనడం, ఇవి నాకు నచ్చలేదు. ఇవి నాకు నచ్చలేదు. ఆయన ఆలోచన అది. ఎందుకంటే మొన్న ఒక సినిమా చేసి వచ్చాడు కదా, ఒక విలన్ క్యారెక్టర్ చేశాడు కదా, కోర్టు, ఇంకా ఆ ఆలోచనలు అట్లానే ఉన్నాయి.
కోర్టు.
ఆయన కూడా ఒక 10 ఏళ్ళు వనవాసంలోకి వెళ్ళి వచ్చాడు, ఈ మధ్యలో వచ్చాడు బయటకు, మీ అందరికీ తెలుసు.
ఇప్పుడు దాని గురించి శివాజీ గారు
అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు కాబట్టి ఆయన అట్లా ఆ ఫ్రస్ట్రేషన్ అట్లా మాట్లాడి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఆ మాటలన్నీ కూడా పబ్లిక్ లోకి వచ్చాయి కదా, సోషల్ మీడియాలోకి వచ్చాయి, టీవీలోకి వచ్చాయి. సో జనాలు యాక్సెప్ట్ చేయరు. మహిళా కమిషన్ వరకు వెళ్ళిందంటే ఆ వ్యాఖ్యలు తప్పనే కదా అర్థం.
కాదు సత్య గారు, ఇప్పుడు మీరు అన్నారు కోర్టు మూవీ దగ్గర నుంచి ఇలా కంటిన్యూ అయి ఉంటది ఆయనకి మైండ్ సెట్. అలా అయి ఉండే
బిగ్ బాస్ కూడా ఇట్లా అన్నాడు ఆడవాళ్ళకి. నాగార్జున గారు వచ్చి క్లాస్ పీకారు, నాగార్జున గారు వచ్చి క్లాస్ పీకారు, నీకు గుర్తుందా?
అది ఎందుకు అంటే దానికి అర్థం ఏంటండి? ఆయన ఉన్నాడు, ఆయన మాట్లాడమే అట్లా, కానీ దానికి అర్థం ఇంకోటి సామాన్లు అనే వర్డ్ రాంగే. ఇప్పుడు ఆయన స్క్రిప్ట్ రాసుకొని వచ్చింటే రాజకీయ నాయకులాగా ఆబ్వియస్ గా ఎవరికి నొచ్చించకుండా మాట్లాడతారు. స్క్రిప్ట్ కాదు కాబట్టి ఆన్ the spot లో మాట్లాడారు కాబట్టి ఫ్లిప్ అయింది ఒక కోడ్ కదా. ఇప్పుడు 100% లో 1% ఫ్లిప్ అయిందని మీరు సపోర్ట్ చేస్తున్నారా, లేకపోతే 99% కరెక్ట్ చెప్పిందని మీరు సపోర్ట్ చేస్తున్నారా?
1% ఎట్లా అయింది తప్పు?
1%
సినిమా ఛాన్స్ ఇయ్యరని
ఒక్క పదం కాదు, అక్కడ 3 పదాలు ఆయన యూజ్ చేశాడు.
సామాన్లు అనే వర్డ్ 1% అండి.
ఒకటి సామాన్లు అనే పదం యూజ్ చేశాడు, రెండు దరిద్ర కొట్టులు అన్నాడు, మూడోది ముండలు అన్నాడు.
ముండలు
అనకండి, మీరు అనకండి, మీరు ఆయన అన్నాడని మీరు 10 సార్లు అంటే మీరు కూడా తప్పే అన్నాడులే.
మూడు అన్నాడు, దరిద్ర కొట్టు ముండలు అన్నాడు ఆ 3 మాటలు కూడా చాలా రాంగ్.
కానీ అన్నాడు కానీ మీరు అనకండి. ఆయన ఒకసారి అన్నాడు.
దానికోసమే ఇప్పుడు మహిళా కమిషన్ పిలిచారు ఆమెకి.
అన్న ఒక విషయం.
నాగబాబు గారు వెల్ ఎడ్యుకేటెడ్, ఓకే, ఆయన మాటలు కూడా మీరు వినండి ఒకసారి, ఓకేనా?
అవును,
ప్రకాష్ రాజ్ గారు అంటే ఆయన చిన్న వ్యక్తి కాదు, 4-5 సార్లు నేషనల్ అవార్డు ఆయన బెస్ట్ యాక్టర్ వచ్చింది, బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్ కూడా వచ్చింది.
పవన్ పవన్
సో ఆయన కూడాను శివాజీకి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు. నాగబాబు గారు మాట్లాడారు, ఇంకా చాలా మంది కూడా వస్తారు. ఫస్ట్ ఆయన మాట్లాడారు, ఫస్ట్ వర్షన్ నిజం 100% హ్యాట్స్ ఆఫ్. మన దేశ యొక్క సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడండి అన్నాడు. అంతవరకు నేను కూడా ఒప్పుకున్నాను ఆయనకి. కానీ ఈ పదాలు ఎప్పుడైతే యూజ్ చేశాడో అది మహిళా సంఘాల వరకు వెళ్ళిపోయింది, మహిళా కమిషన్ వరకు వెళ్ళిపోయింది. అవి అభ్యంతరకరమని నేను చెప్తున్నా.
అది అక్కడ దాకా వెళ్ళడానికి కారణం ఎవరు సత్య గారు?
సోషల్ మీడియాని.
సోషల్ మీడియా అంటే ఏ సోషల్ మీడియా? అనసూయ అనే సోషల్ మీడియా, చిన్మయ అనే సోషల్ మీడియానా?
వాళ్ళది కాదు, ప్రతి ఒక్క సోషల్ మీడియా.
ఇప్పుడు కేసు ఎవరు పెట్టారు?
ఎవరు కేసు ఎవరు పెట్టలేదు, మహిళా సంఘాలు.
కేసు ఎవరు పెట్టారు ఆయన మీద? శివాజీ గారి మీద మహిళా సంఘాలు గారు ఎవరు అప్రోచ్ అయ్యారు?
వాడిది నాకు తెలియదు అన్న. అనసూయ ఏం బట్టలు వేసుకుంది ఒకసారి ఇన్స్టా ఓపెన్ చేసి చూడు.
మహిళా సంఘాలకి ఎవరు అప్రోచ్ అయ్యారు?
మహిళా సంఘాలు మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళి లెటర్ రాసి ఇచ్చారమ్మా.
వాళ్ళు అప్రోచ్ అయింది అనసూయ వాళ్ళు అని చెప్పేసి అంటున్నారండి.
కాదు కాదు, అనసూయ గారు కాదు, అనసూయ గారు ఓన్లీ సోషల్ మీడియాలో రియాక్ట్ అయ్యారు. మీకు జన్మనిచ్చింది ఒక స్త్రీ, మాకంటే పురుషులు మీరు గొప్ప వాళ్ళ, అది మా ఇష్టము అని ఆమె ఏదో మాట్లాడింది.
వైజాగ్ సత్య గారు, మీరు అనేది బాగుంది, మీ వర్షన్ బాగుంది.
మహిళా సంఘాలు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాయి మహిళా కమిషన్.
అరే నిన్ను చెప్పేది ఒకటి వినండి.
చెప్పండి, అడగండి.
ఆహా, వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక జన్మనిచ్చిన శిశువుది మీరు అట్లా అనకూడదు, అభ్యంతరం సామాన్లను వాడకూడదు అంటే చూపించడం ఎంతవరకు కరెక్ట్? సగం సగం బట్టలు వేసుకొని వస్తున్నారు, సరిగ్గా రండి అన్నాడు ఆయన. అందులో తప్పేమన్నా ఉందా?
అందులో తప్పులేదని నేను చెప్పాను ఆల్రెడీ.
ఆ కొంచెం
మన భారతీయులం భారతీయ సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడండి అన్నాడు, అది బాగానే ఉంది.
సంస్కృతి ఇప్పటికీ ఒకవేళ మీరు వర్డ్స్
తర్వాత యూజ్ చేసిన వర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి అభ్యంతరకరం అని నేను చెప్తున్నా.
అది ఓకే.
ఓకే, ఒక అన్నగా మంచిగా చెప్పాడు. నెక్స్ట్ స్టెప్ లో ఏం చేశాడు, పప్పులో కాలు వేసేసాడు. అవి అభ్యంతరకరంగా ఉన్నాయి అంటున్నాను. నా అన్వేషణ.
నా అన్వేషణ ఆయన అసలు ఆయన మీద మీ ఫీలింగ్ ఏంది?
నా అన్వేషణ.
సో నా అన్వేషణ అనే ఒక ప్రపంచ యాత్రికుడు ఉన్నాడు కదా, ఆయన మా వైజాగ్ వ్యక్తి, భీమిలి అనమాట.
ఎస్, ఓకే.
సో ఆయన వీడియోస్ నాకు ఏమీ నచ్చవు, ఒక్కటే నచ్చింది. కానీ మన శత్రు దేశాలు వెళ్తాడు, చైనా వెళ్తాడు.
కనిపిస్తుందా? కనిపిస్తుంది.
చైనా మనకు శత్రు దేశమే కదా, సగం అరుణాచల్ ప్రదేశ్ ఆక్రమించుకుంది. ఆ దేశం వెళ్ళి అక్కడ వాళ్ళని పొగుడతాడు. ఇక్కడ వాళ్ళు చూడండి రా, వీళ్ళు అడిగితే మీకు బుద్ధి వస్తుంది అంటాడు.
లైవ్.
పర్లేదు, ఏమైంది?
చెప్పండి.
ఆ?
వద్దులే.
అట్లా
ఓకే ఓకే.
అలా అంటున్నాడు. ఎప్పుడు కూడా మన భారతదేశాన్ని కించపరిచే విధంగా ఆయన మాట్లాడతాడు.
అవును.
వేరే దేశాలే గొప్ప, వాడికి ఏం తెలుసు, వాడు ఏం చదువుకోలేదు, వాడు 10th class fail అయ్యాడంట నాకు తెలిసి. హోటల్ ఇండస్ట్రీలో నేను MBA చేసి మేనేజర్గా చేసి వచ్చాను. నేను చెప్తున్నా, ఆయన బాత్రూమ్లు కడుక్కున్నాడు హోటల్ ఇండస్ట్రీలో. ఆమెకి ఏం తెలుసు మన భారతీయ సంస్కృతి సాంప్రదాయం కోసం? ఇండియా మనకి ఎన్ని దేశాలు ఉన్నాయో ఆయనకి తెలుసో తెలీదు. 200 దేశాలు ఉన్నాయి దాదాపుగా. ఓకే, 200 దేశాల్లో ఇండియా 4th place లో ఉంది. We are largest 4th economy. Okay, with $4 trillion GDPతో మనం ఉన్నాం. ఆయనకు అవన్నీ తెలియదు. ఏ విదేశాలు వెళ్ళి మన దేశాన్ని తక్కువ చేసి మాట్లాడుతుంటాడు. సో ఆయన మీద ఆల్రెడీ పోలీస్ కేసు కూడా అయింది, మీ అందరూ తెలుసు కదా. హైదరాబాద్ పోలీసుల మీదే ఆయన బ్లేమ్ చేస్తున్నాడు అనమాట. వీళ్ళేమో బెట్టింగ్ యాప్ ని ప్రమోట్ చేస్తున్నారు అది ఇది అని చెప్తుంటాడు. ఆయన ఎప్పుడు ఎలా మాట్లాడుతాడో ఎవరికి తెలియదు. ఇంతకు ముందు ఏం మాట్లాడిండు ఆయన? నాన్వేషణ ఉప్పల్ బాలు కోసం చాలా అసభ్యకరంగా మాట్లాడాడు.
అవును,
నేను ఏమైనా ఉప్పల్ బాలు అనుకున్నావా, నేను ఏమైనా అదే నాకు మాటలు రావడం లేదు, అంత ఘోరంగా స్టార్టింగ్ లో తిట్టాడు.
అవునవునవును. అవును.
అలా తిట్టిన వ్యక్తి మళ్ళీ నెల రోజు మళ్ళీ ఇలాగ ఉప్పల్ బాలు మంచి వీడియోలు చేశాము, మనం తిడుతూ వాడికి శాపనార్థాలు పెడుతూ వీడియోలు చేశాము. ఈలోగా మళ్ళీ ఉప్పల్ బాలుకి బిస్కెట్ వేసాడు, కుక్క బిస్కెట్.
సపోర్ట్ చేస్తున్నట్టుగా.
ఫస్ట్ నాన్వేషణ విజ్జుగౌడ్తో మాట్లాడాడు. ఆ వీడియోలు చూడండి ఒకసారి. నన్ను ఏమైనా ఉప్పల్ బాలుగాడు అనుకున్నావేట్రా, నన్ను ఏమైనా అవార్డు యూజ్ చేయొచ్చు చేయకూడదు కానీ అలా అన్నాడు. నేను చెక్కగాడు అనుకున్నావేట్రా, నేను మగాడని రా అని మాట్లాడిండు.
వద్దు వద్దు.
ఒక నెల రోజుల్లోనే మళ్ళీ ఉప్పల్ బాలుకి iPhone పంపించిండు. అంటే ఏం జరిగి ఉంటుంది మధ్యలో? ఉప్పల్ బాలు మీ మధ్య శాపనార్థాలు చేసి వీడియోలు చేశాం, మారిపోయాడు అప్పుడే. అమ్మో వాళ్ళ శాపనార్థాలు తగులుతాయేమని చెప్పేసి ఫోన్ పంపించి బిస్కెట్ వేసేసాడు. ఆయనకి కంపల్సరీగా పోలీసులు అరెస్ట్ చేస్తారు హైదరాబాద్ వచ్చినాక. ఎందుకంటే పాపం ఇమ్రాన్ ఖాన్ ఉన్నాడు. ఆ ఇమ్రాన్ ఖాన్ వాళ్ళ అమ్మ అంట చార్మినార్ వ్యభిచారం చేస్తుంది. ఇంకెవరికి అన్నాడు, విజయవాడలో బెంజ్ సర్కిల్ వ్యభిచారం చేస్తుంది ఎవరికి అన్నాడు సంథింగ్, నాకు ఆ పేరు ఐడియా లేదు, యూట్యూబర్కే. అంత ఘోరంగా మాట్లాడతాడు. అదే చెప్తున్నాను, నా అన్వేషణ అనే వ్యక్తి వైజాగ్ చెందిన వ్యక్తి, నాకే చాలా సిగ్గా ఉంది ఆయన వైజాగ్ వ్యక్తి అని చెప్పడానికి. భారతదేశం అంటే ఎంతో గొప్ప దేశం, ప్రపంచంలో 200 దేశాలు అంటే మనది 4th place లో ఉంది.
ఆయన కనిపిస్తుండా అని
ఓకే, అంతటి మంచి దేశాన్ని పట్టుకుని ఆయన అట్లా మాట్లాడడము చాలా దురదృష్టకరము.
మళ్ళీ
హమారా భారత్ మహాన్ హై అని సాక్షాత్ అమెరికన్సే అంటున్నారు.
ఆగు, why you are going?
భారతదేశం చాలా గొప్పదని, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు చాలా గొప్పవని ఆస్ట్రేలియన్స్, అమెరికన్స్, ఈవెన్ లండన్ నుండి ఎవరు వచ్చినా ఇక్కడ సారీలు కట్టుకొని మనం చూస్తున్నాం. మన ఇండియాకి అంత పేరు ఉంది, 4th largest ఎకనామీలో. అలాంటి దేశానికి ఈ విధంగా కించపరచడం నిజంగా ఆయన దేశద్రోహే. ఆయన ఇండియా వస్తే మాత్రం ఆయనకి అందరూ కూడా భరతం పట్టాలని నేను కోరుతున్నాను.